ప్రభు యేసుక్రీస్తు నామములో మిక్కిలిగా ప్రేమింపబడు సహోదరి సహోదరులారా, కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ప్రియులారా, రఘువంశీ మరియు సోనం వారి ఇద్దరికీ కూడా మొన్న వివాహం జరిగింది. వివాహం జరిగి ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్ళిన సంఘటన ప్రపంచం మొత్తం కూడా ఒక విషాదకరంగా మారిపోయింది. ఈ అమ్మాయికి ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడట. ఈ యొక్క వివాహం మారినటువంటి భర్తను అంతం చేయుటకు ఆ యొక్క ప్రియుని సహకారం తీసుకొని, ఇంకా ముగ్గురి యొక్క సహకారం తీసుకొని ఆ యొక్క నూతనముగా ఆ తాళి కట్టినటువంటి భర్తను హతం చేసినటువంటి దుర్ఘటన సంఘటన, ఒక హింసాకాండ ఈ యొక్క మేఘాలయలో జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ అనే పదానికి అర్థం లేకుండా పోయింది. ఇద్దరు ప్రేమించుకొనుటకు ఇంకొక వ్యక్తిని చంపు చంపటం ఏమాత్రము ఒక సమంజసమేనా? అది ఒక ప్రేమేనా? ఆ విధంగా ఎవరైనా ప్రేమించుకుంటారా? ఒకవేళ నీకు అంతగా నీ ప్రియునితో ఉండాలనుకుంటే మీ తల్లిదండ్రులకు చెప్పుకోవాల్సింది, మీ బంధుమిత్రులకు చెప్పి చెప్పుకొని అతనిని పెళ్లి చేసుకోవాల్సింది. అమ్మలను బాధ పెట్టకూడదని చెప్పేసి తాళి కట్టినటువంటి భర్తను, అమాయకత్వంతో ఉన్నటువంటి భర్తను హనీమూన్కి తీసుకెళ్ళి నీవు హతమార్చావే, ఇది నీకు సమంజసమేనా? ప్రియులారా, గమనించండి. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి అబ్బాయిలైతేనేమి అమ్మాయిలైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి ఏది ప్రేమ, ఇది నిజమైనటువంటి ప్రేమేనా, దీనిని ప్రేమ అంటారా? అందుకే మొదటిగా చదివి ఉన్నాను, యెహోవా వలననే నాకు సహాయం కలుగును, యెహోవా వలననే నాకు ప్రేమ కలుగును, యెహోవా వలననే నాకు అంతయు కలుగును. అందుకే అమ్మాయిలారా అబ్బాయిలను మోసం చేయకండి, అబ్బాయిలారా అమ్మాయిలను మోసం చేయకండి. ప్రేమ అనేటువంటి ముసుగు కప్పుకొని అమ్మాయిలతో వ్యభిచారం చేయటము, ప్రేమ అనే ముసుగులో మనము ఉంటూ వారి యొక్క శరీరాలను తాకటము, ప్రేమ అనేటువంటి ముసుగును మనము కప్పుకొని ఇంకా ఏం చేస్తున్నామంటే ఇతరుల యొక్క జీవితాలను నాశనం చేస్తున్నాము. ఇది ఏమాత్రం సమంజసం?
ఈ విధంగా చేస్తూ ప్రేమించటం ఒక ప్రేమేనా? ప్రేమ అనేది ఎంతో పవిత్రమైనది. ప్రేమ అనేది ఎంతో బాధ్యత కలిగినది. ప్రేమ అనేది మనము యేసుక్రీస్తు ప్రభుల వారి నుంచి మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, నడుచుకోవాలి. అది నిజమైనటువంటి ప్రేమ అంటే. అంతేకాని నీ ప్రియుడు బాగుండాలని, నీవు బాగుండాలని ఇతరుల యొక్క జీవితాలతో ఆడుకోవడం కాదు. ఏం బాగుపడ్డారు? ఎవరు బాగుపడ్డారు? ఆ ప్రియుడు బాగుపడ్డాడా? ఈ ప్రేయసి బాగుపడిందా? ఆ చంపిన వారు బాగుపడ్డారా? ఇది ప్రేమేనా? ఆలోచించండి ప్రియా సహోదరి సహోదరులారా. అమాయకపు ప్రాణాన్ని బలి తీసుకున్నావే, ఆ ప్రేమ అది. దాన్ని ఏ విధంగా నువ్వు ప్రేమ అని నువ్వు డెఫినేషన్ ఇస్తున్నావు? ప్రేమ అంటే ఒకవేళ నీకు నచ్చలేదు, మీ తల్లిదండ్రులకు చెప్పి అమ్మ నాకు నచ్చలేదు, నేను చేసుకోను, నా మనసులో ఒకడు ఉన్నాడని చెప్పేసి నేను అతన్ని చేసుకుంటాను, ఇతనంటే నాకు ఇష్టం లేదని చెప్పి ఉంటే ఒక ప్రాణం ఈరోజు బ్రతికి ఉండేది. ఈ విధంగా ఎంతోమంది ఈరోజు ఉన్నారండి, గుడ్డి ప్రేమను నమ్ముతున్నారు. ఎవరెవరైతే ముచ్చట్లు చెబుతూ, ఎవరెవరైతే అనవసరమైనటువంటి మాటలు చెప్పి నువ్వంటే నాకు ఇష్టం అది ఇది అని చెప్పేసి ఎవరైతే చెప్తూ ఉంటారో వారి మాటలు విని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, అటు అమ్మాయిలు ఇటు అబ్బాయిలు. అందుకే సరదాగా మాట్లాడితే సరసానికి రమ్మంటారు. జాగ్రత్త అమ్మాయిలారా. సరదాగా ఉందని చెప్పేసి నీవు ముందుకు వెళ్తే నీ సరదా తీసేస్తారు అబ్బాయిలారా. అందుకే యేసుతో జతకట్టు, యెహోవా వలననే నాకు సహాయం కలుగునని చెప్పేసి సువార్తను నమ్ము. అదేవిధంగా మనందరం కూడా కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుంటే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా ఎవరైతే ఎవరిని ఆశీర్వదిస్తారంటే ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో, ఆయనపై ఎవరెవరైతే భయభక్తులు చూపుతారో, భయపడతారో వారిని ఆయన మిక్కిలిగా దీవిస్తారు. అంతేకాని ఆ దేవా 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 అని చెప్పేసి నువ్వు చేసేటటువంటి ఆ వైఖరిని చూసి దేవుడు నిన్ను ఆశీర్వదించడు. అందుకే మనందరం కూడా భక్తిపూర్వకంగా ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, దేవుణ్ణి మనం అంటి పెట్టుకొని ఉండాలి. అందుకే ఈ లోక ప్రేమలు వద్దు. ఎవరెవరైనా తమాషగా మాట్లాడితే అది ఎవరైనా సరే మీ యొక్క డిగ్నిటీ మీరు పోగొట్టుకోమాకండి. మీ యొక్క ఆ యొక్క ఆ డిగ్నిటీ మీరు ఎప్పుడైతే పోగొట్టుకుంటారో, మీ యొక్క శీలాన్ని మీరు ఎప్పుడైతే పోగొట్టుకుంటారో, ఇక ప్రేమ ముసుగులో నీ జీవితం వ్యర్థం. నువ్వు జీవించినా నువ్వు మరణించిన వారితో సమానం. కావున ఈరోజు మన అందరం కూడా, దేవా నీవే నాకు సహవాసివి, నీవే నాకు ఒక కవచము, నీవు తప్ప నాకు ఎవరు వద్దయ్యా, ఈ లోక ప్రేమలు వద్దు, నాకు ఏమీ వద్దు, నీవు తప్ప అని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకొని దేవునిపై మన యొక్క భారాన్ని మోపి మమ్మల్ని కాపాడండి అయ్యా ఈ లోక ఆశల, లోక కామ మోహ తలంపుల నుంచి అని చెప్పేసి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరిని కూడా దీవించునుగాక. ఆమేన్.